మతోన్మాదులపై తాళ్లతో కొరడాలు చేసి దుమ్ము దులిపేసిన యేసు మహారాజుకే జై. జూన్ 12వ తారీఖు సాయంత్రం పాస్టర్లని, క్రైస్తవుల్ని, బైబిల్ని వెటకారం చేయటానికి పోరంబో karunakar సుగుణాగాడు ఒక వీడియో అప్పుడప్పుడు హడావుడిగా చేసి యూట్యూబ్లో టెలికాస్ట్ చేశాడు. ఆ వీడియోలో వాడి తొత్తొకడు హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి గేటు తెరిచి చైర్లో పడుకొని ఎంటర్టైన్ చేస్తున్న karunakar సుగుణాగాడికి హడావుడిగా ఒక వార్త చెప్తున్నాడు. అన్నా అన్నా VP Reddy గారు వీడియో పెట్టాడు అన్నా.
అన్నా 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 అన్నా
ఏంట్రా కాసేపు అన్న పడుకోనివరా?
అన్నా అన్నా అది కాదన్నా, పాస్టరు వీడియో పెట్టాడన్నా.
పాపులు అన్నాక ప్రభువు నామస్మరణ చేయడం, పాస్టర్లు అన్నాక నా నామస్మరణ చేయడం మామూలే కదరా. ఇందులో విశేషం ఏముంది?
VP Reddy pastor అన్నా.
ఈ రెడ్డి ఆయన ఈ మధ్య మన మీద వీడియోలు పెట్టడం మానేసిడే.
వాడు వాడి brand medal, brand brandy, president medal తాగి ఆఫీస్ రూమ్లో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు. వాడి మాటలు చూసారా? తాగుబోతు మాటలు అందరికీ అర్థమైపోతుంది తాగుబోతు మాటలని. నాకు డౌట్ వచ్చింది, karunakar గారితో మాట్లాడుతున్నాను. అరే తండ్రి కూతురు ఓ పాస్టర్, ఆ షార్ట్ ఫిల్మ్ సంకలాగిపోయినా దాంట్లో కంటెంట్తో 24 గంటలు ఎంజాయ్ చేస్తున్నావు. ఆ షార్ట్ ఫిల్మ్ ఏం చేసేవరా? ఇప్పుడు హఠాత్తుగా పరిగెత్తుకుంటూ వచ్చి తలుపు తీసాడు కదా. బాత్రూంలో వేయటానికి టైం సరిపోదు, షార్ట్ ఫిల్మ్ని టేబుల్ కింద పెట్టావా? ఎక్కడైనా పెడతావురా నువ్వు. అట్టికాయలతోటి వ్యవహారాలు చేసినోడివి నువ్వు, ఏమైనా చేయగలవు, ఎక్కడైనా ఇసిరేయగలవు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాడి తాబేదారుడు, వాడి తొత్తు ఇండియాకి చైనాకి యుద్ధం వచ్చేసింది, ఆల్రెడీ యుద్ధం జరుగుతుంది అన్నంత ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడికి అంత భయం ఏంటి, ఉచ్చబోసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సరే, వాడు భయపడితే భయపడ్డాడు, పరిగెత్తుకుంటూ వచ్చి karunakar sugguna గారికి హడావుడిగా చెప్తున్నాడు. అంటే అంతకుముందు Vijay prasad reddy గారు వీడికి ఎంత ఉచ్చ పోయిస్తే ఈ ప్రమాదకరమైన వార్త అన్నగా చెప్పాలి అని చెప్పి వీడు పరిగెత్తుకుంటూ వచ్చాడో అర్థం చేసుకోండి. అంత ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి? Vijay prasad reddy గారు ఒక వీడియో పెట్టారంటే 12వ తారీఖు మార్నింగ్ మధ్యాహ్నము. దానికి రెస్పాన్స్గా వాడొచ్చి చెప్తే వీడు అప్పుడప్పుడు వీడియో పెట్టేశాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 3-4 సంవత్సరాల కింద ఎప్పుడో ఈ పోరంబో karunakar గారికి, Vijay prasad reddy గారికి రాజమండ్రిలో ఎక్కడో డిబేట్ జరిగిందంట. నాకు తెలియదు ఆ సంగతులు. నేను జస్ట్ యూట్యూబ్లో కౌంటర్ వీడియోలోకి వచ్చి జస్ట్ 1 ఇయర్ ఫస్ట్ లాక్డౌన్లోనే నేను కౌంటర్ వీడియో స్టార్ట్ చేశాను. అంతకుముందు నాది 3G cell, నాకు యూట్యూబ్ వచ్చేది కాదు నా సెల్కి, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. ఒక సంవత్సరం కిందటే నాకు karunakar sugguna గారు రాసిన పుస్తకాలు తెలిసాయి. ముందు వాడి పుస్తకాలకి కౌంటర్ రాసి తర్వాత నేను కౌంటర్ వీడియోలోకి వచ్చాను. నా వీడియోస్ చూసి నాకు చాలామంది తెలుగు 2 రాష్ట్రాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి తెలుగు ప్రజలు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచో భద్రాచలం నుంచో ఒక బ్రదర్ ఫోన్ చేశాడు. పాస్టర్ గారు మంచి కౌంటర్ ఇస్తున్నారు, karunakar గారికి వదిలిపెట్టొద్దు అండి అని చెప్తా, Vijay prasad reddy గారు karunakar sugguna గారితో ఒక మంచి డిబేట్ చేశాడండి, ఉచ్చ బోపించాడు, చాలా అద్భుతమైన డిబేట్ అండి అది, వాడికి అసలు ఉచ్చబడ్డాయి, నేనున్నాను దగ్గర అని చెప్పాడు. నేను లింక్ పంపిస్తున్నాను చూడండి అని నా వాట్సాప్కి లింక్ కూడా పంపించాడు. నేను అంతంత టైం చూడలేను. ఈ మధ్య karunakar గారు పాస్టర్స్తో చేసిన లైవ్ డిబేట్ కూడా నేను చూడలే. మన పాస్టర్స్ పెట్టిన చిన్న చిన్న మొక్కలు చూశాను కానీ అంతంతసేపు డిబేట్లు చేయటం, అసలు డిబేట్లు చేయటమే నాకు ఇష్టం లేదు. చెరుకా బెల్లం పెట్టమ్మా అంటే బెల్లం పెట్టిద్దా? వీడి దగ్గరికి డిబేట్లకు వెళ్ళటం చెరుకా బెల్లం పెట్టమ్మా అని చెప్పి అడగటమే. తొక్కిపారేయాలి ఆ చెరుకుని. పిండి రసం మంట పెట్టి కింద ఉడకబెట్టాలి, అప్పుడు తయారైద్ది బెల్లం. ఏ స్థాయిలో ఏ మార్గంలో అన్యాయంగా బైబిల్ మీద క్రీస్తు మీద దాడి చేస్తున్నారో, క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారో అదే స్థాయిలో తొక్కిపారేయాలి కుమారుల్ని.
నా వర్షన్ అది. నాకు అందుకే ఈ డిబేట్లు అంటే చిరాకు, తలకాయ నొప్పి. కానీ ఈరోజు వీడి వీడియో చూసిన తర్వాత అంత ఉచ్చబోసుకుంటున్నారు వీళ్ళు, ఏం చేసుంటాడు డిబేట్ Vijay prasad reddy గారని ఒకసారి చూద్దాం అనిపించింది. అంత కాకపోయినా కొంచెం చూస్తాను. ఈ వీడియోలో అబ్రహాము సమాధి గురించి వీడు ప్రస్తావించాడు. మనకేమున్నాయి సమాధులు, దాని మీద నాలుగు పరదాలు రాసి నాలుగు మాటలు రాస్తే అవి కూడా చారిత్రక స్థలాలు అవుతాయని ఈజీగా కొట్టిపారేశాడు.
యెహోవా మోషే సృష్టించిన కల్పిత పాత్ర కాదు. మోషే కన్నా ముందు యోసేపు, అబ్రహాము, ఇస్సాకు వీళ్ళందరూ కూడా యెహోవాను పూజించారటన్నా. వాళ్ళ సమాధులు కూడా ఉన్నాయని చెబుతున్నాడన్నా.
ఆహా, అంటే సమాధులను బట్టి సత్యం తేల్చేస్తాడన్నమాట. ఇప్పుడు అట్ట అనుకుంటే మనకి కాశ్మీర్లో కూడా యేసు సమాధి ఉంది. మరి యేసుది మోషేది కూడా సమాధులు ఉన్నాయి. మరి దాన్ని బట్టి యేసు మోషే వీళ్ళందరూ కాశ్మీర్ వచ్చారు, ఇక్కడే తిరిగి ఇక్కడే చచ్చిపోయారనే. సమాధులు ఏముందిరా, ఏ నాలుగు బండరాల మీద నాలుగు పేర్లు రాసేసి ఏ సమాధులు అంటారు.
బైబిల్ గ్రంథంలో రాయబడ్డట్టు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సమాధి మక్పేలా గుహ ప్రతిరోజు వేల మంది టూరిస్టులు వెళ్ళి సందర్శించుకునే ప్రదేశం అది. చరిత్రకారుల చేత ధృవీకరించబడ్డ అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సమాధులివి. ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన యోసేపు ఎముకలువి, ఎముకలున్న సమాధి ఇది అని చెప్పి ధృవీకరించబడ్డ సమాధులవి. karunakar సుగుణాగాడు, పోరంబో karunakar సుగుణాగాడు చెప్పేది మామూలు సమాధులు. ఆ సమాధుల మీద చారిత్రక విషయాలు రాస్తే సరిపోద్ది అన్నట్టు చెప్పే విషయాలు వాళ్ళు. ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వాళ్ళు మేధావులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్లో అసలు సెల్లో ఉన్న చిప్స్ అన్నీ తయారు చేసేది వాళ్ళే. మేధావులు, ప్రపంచ మేధావులైన వాళ్ళే తమ పితరుడైన అబ్రహాము సమాధి ముందు తల వంచి నమస్కారం చేసి యెహోవాను స్తుతించి ఆరాధన చేస్తారు. వాళ్ళ మాటలు యథార్థమని తీసుకోవాలా? చదువు సంధ్య లేకుండా గాలికి ధూళికి పుట్టి పెరిగిన పోరంబో karunakar సుగుణాగాడు చెప్పే మాటలు కరెక్ట్ అని తీసుకోవాలా? అర్థం చేసుకోండి. మనకేమున్నాయి సమాధులు అంటున్నాడు. ప్రతి ఊర్లో సమాధులు ఉంటాయి. ఇవి చరిత్రకారుల సమాధులు అని చరిత్రకారుల చేత ధృవీకరించబడాలి. చదువుకున్న వాడికి చదువు రానోడికి తేడా అది.
karunakar sugguna గారితో మాట్లాడుతున్నారు. అరే నువ్వు క్రైస్తవుల్ని పాస్టర్లని ఎటకారం చెయ్యాలనుకుంటే ఎటకారం అమ్మ మొగుణ్ణి చూపిస్తాం నీకు. పాస్టర్స్కి పాస్టర్స్కి మధ్య చిన్న చిన్న డినామినేషనల్ హిండ్రెన్సెస్ ఉండొచ్చు. పాస్టర్స్కి పాస్టర్స్కి మధ్య చిన్న చిన్న సిద్ధాంతపరమైన విభేదాలు ఉండొచ్చు. అందుకని ఆ బ్యాచ్ వేరు ఈ బ్యాచ్ వేరని వేరు వేరుగా టార్గెట్ చేయాలని చూస్తే అందరం కలిసి తొక్కి పారేస్తాం. రాజుల రాజు, ప్రభుల ప్రభు యేసు మహారాజుకే జై.